Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ముప్పై ఒకటవ తేదీ డిసెంబర్ నెల. అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నిన్నటి మీద పోల్చుకుంటే టమోటా దిగుమతి అయితే స్వల్పంగా అయితే పెరగటం అయితే జరిగింది. యాభై నాలుగు వేల చిన్న క్రేట్ అనేది ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two fifty rupees to three hundred rupees top price in Anantapuram tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే మూడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.